ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించి తెలంగాణ హైకోర్టుకు ముగ్గురు ముగ్గురు న్యాయమూర్తులు ప్రమాణ స్వీకారం చేయడం అయితే జరిగిందనమాట. తెలంగాణ హైకోర్టులో అదనపు న్యాయమూర్తులుగా పనిచేస్తున్న ముగ్గురు శాశ్వత న్యాయమూర్తులుగా నియమ ఇక్కడ నియామకమయ్యారు. Justice Lakshminarayana Alisetty, justice Anil Kumar Jukanti, justice సుజనను శాశ్వత న్యాయమూర్తులుగా నియమిస్తూ కేంద్రం ఉత్తర్వులు జారీ చేసింది. వారితో హైకోర్టు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుజయ్ పాల్ ప్రమాణ స్వీకారం చేయించారు. ముగ్గురు న్యాయమూర్తులు కూడా రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటిన అదనపు న్యాయమూర్తులుగా బాధ్యతలు అయితే చేపట్టారు. వీరిని శాశ్వత న్యాయమూర్తులుగా నియమించేందుకు ఇటీవల సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు చేసింది. సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సులను పరిగణలోకి తీసుకుని కేంద్రం ఆ ముగ్గురిని శాశ్వత న్యాయమూర్తులుగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ క్రమంలో మొదటి కోర్టు హాల్లో తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుజయ్ పాల్ ప్రమాణ స్వీకారం అయితే చేయించారన్నమాట వీరి చేత. ఈ విధంగా తెలంగాణకు సంబంధించి శాశ్వతంగా ముగ్గురు ప్రధాన మనకి చూసుకున్నట్లయితే న్యాయమూర్తులు అయితే రావడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.